ఈ నెల 25వ తేదీన రథసప్తమి. ఇది సూర్యభగవానుడు పుట్టిన పర్వదినం. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యనారాయణమూర్తి. హిందూ పురాణాలు, పంచాంగాల ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి రోజు 1000 కిరణాలు గల సూర్యుడు జన్మించాడని, అందుకే ఈ రోజున సూర్యుడు పుట్టిన తిథిగా ప్రజలందరూ జరుపుకోవాలని పెద్దల మాట. అందుకే ఈ రోజును రథసప్తమిగా చెబుతారు. భారతీయులందరూ ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సకల జీవకోటి రాశులకు వెలుగును ప్రసాదించే సూర్యుడు తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే ఈ రథసప్తమి. తన రథాన్ని ఎక్కి పయనించే రోజే ఈ రథసప్తమి. రథసప్తమి రోజున ఏం దానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందో, అదేవిధంగా ఈ రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మాఘమాసంలోని మాఘశుక్ల సప్తమి నాడు రథసప్తమి వస్తుంది. రథము అంటే గమనమని అర్థం. సూర్యుడి గమనం ఈ తిథి నుండి మారుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో శిశిర ఋతువు సమాప్తమై వసంతం వచ్చిన సందర్భంలో ఆ సూర్యభగవానుడి కాంతి, వేడి భూమిపై ఎక్కువగా ప్రసరిస్తుంది. రథసప్తమికి సూర్య జయంతి, భానుసప్తమి, మిత్రసప్తమి, జయసప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని ఎన్నో పేర్లు ఉన్నాయి. రథసప్తమి సూర్యభగవానుడి జన్మదినం. ఈ రథసప్తమి రోజునే సూర్యభగవానుడు సత్రజిత్తుకి శమంతకమణిని ప్రసాదించాడు. 7 కిరణాలుగా సప్త వర్ణాలను ప్రతిబింబిస్తూ కదిలే సూర్యుడి అశ్వాలు అంటే కిరణాలు ఈ రోజు ఒకే తెల్లని కాంతిరేఖగా మారుతాయి. అందుకే ఈ రోజుని రథసప్తమి అంటారని పెద్దల మాట. ఒకప్పుడు కాంబోజరాజైన యశోవర్మ తనకు ఎన్నో పూజల ఫలంగా పుట్టిన ఏకైక పుత్రుడు వ్యాధుల పాలైతే రథసప్తమి వ్రతాన్ని ఆచరించి సూర్యభగవానుడి అనుగ్రహంతో తన కుమారుణ్ణి అనారోగ్యం నుండి కాపాడుకున్నాడని ఒక చారిత్రాత్మక కథ కూడా ఉంది. రథసప్తమి రోజు తెల్లవారుజామునే తలంటుకొని స్నానం చేయడం వలన అనేక రోగాలు నయమవుతాయి. స్నాన సమయంలో పీటపై లేదా ఆసనంపై కూర్చొని సూర్యశక్తికి ప్రతీక అయిన జిల్లేడు ఆకులను 3 లేదా 5 లేదా 7 ఆకులను, దానిపై కొన్ని అక్షింతలను, రేగి పండ్లను ఉంచి తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాలపైన పెట్టుకొని సప్త సప్త మహాసప్త సప్తదీప వసుంధర సత్పార్క వర్ణమాదాయ సప్తమి రథసప్తమి యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి.
అని ఈ శ్లోకాలు చదువుకోవాలి. ఇలా చేస్తే మనసా వాచా కర్మనా చేసిన పాపాలు, జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు అంటే 7 రకాల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఈ విధంగా స్నానం చేశాక పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో కుంకుమతో కలిపిన అక్షింతలు, ఎర్రని పువ్వులు, ఎర్రచందనం వేసి సూర్యుడికి ఆదిత్య హృదయం చదువుతూ అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఈ విధంగా అర్ఘ్యాన్ని సమర్పించిన తర్వాత ఆవు పేడతో చేసిన పిడకల్ని మండించి సూర్యుడికి ఎదురుగా పొయ్యిని తయారు చేసుకొని మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాయాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో బియ్యం, చక్కెర లేదా బెల్లం వేసి పాయసాన్ని చేయాలి. చిక్కుడుకాయలతో వంటకాన్ని చేయాలి. వీటిని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యభగవానుడికి నివేదన చేయాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వాళ్ళు మామూలుగా చేసిన పాయసాన్ని, చిక్కుడుకాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యుడికి నివేదన చేయాలి. రథసప్తమి రోజు ఉదయం 5 గంటల నుండి 6:30 లోపు రథసప్తమి స్నానం చేస్తే చాలా మంచిది. ఈరోజు రథసప్తమి వ్రతం ఆచరించడం వలన సూర్యభగవానుడి అనుగ్రహం చేకూరి ఆయురారోగ్యాలు, సకల సంపదలు చేకూరుతాయని పురాణ వచనం. ఒకసారి రథసప్తమి వ్రత విధానాన్ని, వ్రత ఫలం గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియజేశాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ కూడా వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారుడి వ్యాధులకు కారణమేంటి అని రాజు బ్రాహ్మణుణ్ణి అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు రాజుతో ఇలా సమాధానం చెప్పాడు. రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు. కాని అతను రథసప్తమి వ్రతమహత్యం వల్ల నీకు కుమారుడిగా జన్మించాడు. కాని పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల వ్యాధిగ్రస్తుడు అయ్యాడని చెప్పాడు బ్రాహ్మణుడు. అప్పుడు రాజు బ్రాహ్మణుడికి నమస్కారం చేసి, అయ్యా, ఈ సమస్యకు పరిహారం చెప్పండి అని కోరగా బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. రాజా, ఏ వ్రతఫలం వల్ల ఇతడు నీకు కుమారుడుగా కలిగాడో అదే రథసప్తమి వ్రతాన్ని ఆచరించినట్లయితే అతడి పాపాలు నశించి చక్రవర్తి అవుతాడని బ్రాహ్మణుడు చెప్పగా రాజు తన కుమారుడి చేత రథసప్తమి వ్రతాన్ని చేయించాడు. రాజకుమారుడు రథసప్తమి వ్రతాన్ని చేయడం వలన ఆ పుణ్యఫలం చేత అతని అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరిందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియజేశాడు.
ఇక ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అవి ఏంటి అంటే, మొదటిది గోధుమలు. గోధుమలు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంటుంది. సూర్యుడికి ధాన్యం గోధుమలు. ఈరోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, చివరికి గోధుమ పిండిని కానీ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. మంచి ఆరోగ్యం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. కనుక ఈరోజు గోధుమలను కానీ, గోధుమ రవ్వను కానీ, గోధుమ పిండిని కానీ ఇంటికి తెచ్చుకున్నాక గోధుమలతో పాయసం తయారు చేసి సూర్యుడికి నివేదన చేయండి. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లోని కుటుంబ సభ్యులంతా స్వీకరిస్తే మంచి ఆరోగ్యం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కనుక రథసప్తమి రోజు గోధుమలను కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే ఎర్రటి కుంకుమ. సూర్యభగవానుడికి ఎరుపు రంగు అంటే ఎంతో ఇష్టం. ఆయనకి ఈరోజు ఎర్రటి మందార పువ్వులను సమర్పించినా, ఎర్రటి కుంకుమను సమర్పించినా చాలు, ఆయన ఎంతో సంతోషించి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రోజు కొంచెం కుంకుమను కొని ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంట్లో కుంకుమ ఉన్నా సరే విడిగా కొంచెం కుంకుమను కొని ఇంటికి తెచ్చుకొని దాంతో సూర్యుణ్ణి పూజించండి. ఇలా చేస్తే చాలు, ఆ సూర్యభగవానుడి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఆ సూర్యభగవానుడు మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి రథసప్తమి రోజు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు. సూర్యభగవానుడు చీకట్లను పారద్రోలి వెలుగును ప్రసాదిస్తాడు. ప్రత్యక్ష దైవం, మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యభగవానుడు. అదితి కశ్యపుల సంతానంగా మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి నాడు సూర్యభగవానుడు అవతరించాడు. సూర్యుడు అనంతమైన లోకానికి అధిపతి, చైతన్యాన్ని ప్రసాదించేవాడు. మన సనాతన ధర్మం సూర్యుణ్ణి శక్తి కేంద్రంగా, ప్రపంచాన్ని రూపొందించిన వాడిగా, జీవనానికి ఆధారభూతుడిగా, కర్మసాక్షిగా, భౌతిక ఆధ్యాత్మిక సౌభాగ్యమిచ్చేవాడిగా భావించి చెబుతుంది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధించింది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రథసప్తమి రోజు ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ సూర్యభగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి.